ఓట్ చోరీ అంటూ ఎన్నికల సంఘంపై కాంగ్రెస్ అగ్రనేత rahulgandhi చేసిన ఆరోపణలు వివాదానికి దారితీశాయి. బీజేపీని విమర్శించడానికి రాజ్యాంగబద్ధ సంస్థ అయిన ఎన్నికల సంఘాన్ని ఆయుధంగా ఉపయోగించుకోవడం ఏమాత్రం సమర్థనీయం కాదన్నారు పలువురు ప్రముఖులు. ప్రజాస్వామ్యంలో ఎవరైనా సరే జనం తీర్పును అంగీకరించాల్సిందేనన్నారు. ఈ మేరకు rahulgandhiకి దేశవ్యాప్తంగా రెండు వందల డెబ్బై రెండు మంది ప్రముఖులు లేఖ రాశారు.
కాంగ్రెస్ అగ్రనేత rahulgandhi ఓట్ చోరీ ఆరోపణలు బూమెరాంగ్ అయ్యాయి. హర్యానా, కర్ణాటక, మహారాష్ట్ర సహా మరికొన్ని రాష్ట్రాల్లో ఓట్ల చోరీ జరిగిందంటూ rahulgandhi పెద్ద ఎత్తున విమర్శలు చేసిన సంగతి తెలిసిందే. కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీని లక్ష్యంగా చేసుకుని rahulgandhi ఓట్ చోరీ ఆరోపణలు చేశారు. అంతేకాదు, పనిలో పనిగా రాజ్యాంగబద్ధ సంస్థ అయిన కేంద్ర ఎన్నికల సంఘంపై కూడా రాహుల్ ఘాటు ఆరోపణలు చేశారు. కమలం పార్టీకి రాజకీయంగా మేలు చేయడానికి అందుకు ఎన్నికల సంఘం సహకరించిందని rahulgandhi ఆరోపణలు చేసిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా జరిగిన బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో rahulgandhi ఓట్ చోరీ ఆరోపణలను ప్రజలు ఏమాత్రం పట్టించుకోలేదు. బీహార్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కేవలం ఆరు సీట్లకు పరిమితమైన సంగతి తెలిసిందే. ఇదిలా ఉంటే ఎన్నికల సంఘంపై rahulgandhi ఆరోపణలు చేయడం జాతీయ స్థాయిలో దుమారం రేపింది. rahulgandhi ఆరోపణలను chief election commissioner Gyanesh Kumar అనేక సార్లు ఖండించారు. అంతేకాదు, రాహుల్ ఆరోపణల నేపథ్యంలో తమ వైపు నుంచి ఎన్నికల సంఘం వివరణ కూడా ఇచ్చింది. అయినప్పటికీ ఓట్ చోరీ అంశంపై ఆరోపణలు చేయడాన్ని rahulgandhi మానలేదు. ఈ నేపథ్యంలో భారత ప్రజాస్వామ్యం, సదరు ప్రజాస్వామ్యానికి పునాది వంటి ఎన్నికల సంఘంపై rahulgandhi ఆరోపణలు కొనసాగించడాన్ని అనేక మంది ప్రముఖులు తప్పుబట్టారు. కేంద్ర ఎన్నికల సంఘంపై rahulgandhi విమర్శలను ఖండిస్తూ దేశవ్యాప్తంగా రెండు వందల డెబ్బై రెండు మంది ప్రముఖులు ఆయనకు ఒక లేఖ రాశారు. సదరు విమర్శలు రాజకీయ అసంతృప్తిని వెళ్లగక్కేలా ఉన్నాయని వీళ్లు ఆందోళన వ్యక్తం చేశారు. బీజేపీని విమర్శించడానికి రాజ్యాంగబద్ధ సంస్థ అయిన ఎన్నికల సంఘాన్ని ఒక ఆయుధంగా ఉపయోగించుకోవడం ఏమాత్రం సమర్థనీయం కాదని ఈ ప్రముఖులు పేర్కొన్నారు. రాజకీయంగా బీజేపీకి ఇరుకున పెట్టడానికి ఎన్నికల సంఘంపై నిరాధార ఆరోపణలు చేస్తున్నారంటూ లేఖలో తమ ఆవేదన వ్యక్తం చేశారు.
అంతేకాదు, ఓట్ చోరీకి సంబంధించి తమ వద్ద అణుబాంబు వంటి ఆధారాలున్నాయంటూ rahulgandhi ఊరు వాడా ఏకం చేసి ప్రచారం చేయడంపై సదరు ప్రముఖులు మండిపడ్డారు. అంతేకాదు, నిరాధార ఆరోపణలను అందరితో నమ్మించడానికి rahulgandhi వాక్చాతుర్యాన్ని ఉపయోగించారని వీరు అభిప్రాయపడ్డారు. అంతేకాదు, హర్యానా, మహారాష్ట్రలో పెద్ద ఎత్తున ఓటు చోరీ జరిగిందని రాహుల్ చేసిన ఆరోపణలను ఈ సందర్భంగా ఈ ప్రముఖులు ప్రస్తావించారు. ఈసీలో కింది స్థాయి సిబ్బంది నుంచి ఉన్నత స్థాయి అధికారుల వరకు ఎవరినీ వదిలిపెట్టే ప్రసక్తే లేదని రాహుల్ బెదిరించడాన్ని కూడా వీరు తప్పుపట్టారు. కాగా తాజాగా ఎన్నికల సంఘం నిర్వహిస్తున్న ఓటర్ జాబితా ప్రత్యేక సమగ్ర వివరణ ప్రక్రియను కూడా rahulgandhi తప్పుబట్టిన సంగతి తెలిసిందే. సర్ ప్రక్రియ విషయంలో rahulgandhi అనుసరిస్తున్న వైఖరి సమంజసం కాదని ఈ ప్రముఖులు పేర్కొన్నారు. ఓటర్ జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ ప్రక్రియపై ఈసీ ఇప్పటికే వివరణ ఇచ్చిన సంగతి వీరు ప్రస్తావించారు. అంతేకాదు, సర్ ప్రక్రియకు సంబంధించి సుప్రీంకోర్టు మార్గదర్శకాలు కూడా విడుదల చేసిన విషయాన్ని వీరు గుర్తు చేశారు. సర్ ప్రక్రియలో అనర్హులను తొలగించడం, అలాగే కొత్తగా అర్హత కలిగిన వారిని చేర్చడం మాత్రమే జరుగుతుందని సదరు ప్రముఖులు వెల్లడించారు. ఎన్నికల ఫలితాలు తమకు ప్రతికూలంగా వస్తే అందుకు ఎన్నికల సంఘాన్ని నిందించడం సరికాదన్నారు ప్రముఖులు. ఎన్నికల నిర్వహణతో మాత్రమే ఈసీకి సంబంధం ఉందంటున్నారు. ఎన్నికల ఫలితాలు ప్రజలకు సంబంధించిన విషయమని ఈ ప్రముఖులు పేర్కొన్నారు. ప్రజాస్వామ్యంలో ఎవరైనా సరే జనం తీర్పును అంగీకరించాల్సిందేనన్నారు. ఏది ఏమైనా ఇప్పటికైనా ఎన్నికల సంఘంపై నిరాధార ఆరోపణలు మానుకోవాలని rahulgandhiకి ఈ రెండు వందల డెబ్బై రెండు మంది ప్రముఖులు సలహా ఇచ్చారు.